కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థ. కృష్ణ శ్రీకామినీ కామితాకార సాకార కారుణ్యధారా నవాంకూర సంసార సంతాప నిర్వాపణ పాప నిర్వాపణోపాయ నామ ప్రశంసానుభావా భవా భావా హే వాసుదేవా. సదానంద గోవింద సేవించు మా విందవై డెందమానందముందింప ఎందున్ విచారంబులేమిన్ వచో గోచరా గోచరత్వంబును హింపలేమైతిమో దేవా. నీ పాద సేవాదరంబున్ మదిన్ గోరుచున్ వేదవాదుల్ శమాదుల్ కడుంజాల నార్జించి భోగేచ్ఛ వర్జించి నానా తపశ్చర్య తాత్పర్య పర్యాకులత్వంబునన్ గైకొనన్ మాకు నేయత్నముల్లేకయే నీ కృపాలోక సంసిద్ధి సిద్ధించుటల్ బుద్ధి తర్కింపనత్యంత చిత్రంబుగారే జగన్నాథగా.